లేఅవుట్ ఎల్పిఎస్ ఉన్నాయో, లేఅవుట్లు ఉన్నాయో, అది అరవై వేల ప్లాట్స్ తిరిగి రిటర్న్ ప్లాట్స్ ఇచ్చామో వాళ్ళందరికీ నీరు, రోడ్లు, మౌలిక సదుపాయాన్ని కల్పించాలి కాబట్టి, డ్రైనేజ్ సిస్టమ్, పవరు, వాటరు అన్నీ కల్పించాలి కాబట్టి, లేఅవుట్లు అభివృద్ధి చేసి వాళ్ళకి నివాసయోగ్యంగా ఉండే ఏర్పాట్లు చేయాలి కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా ఆలోచన చేసి ప్రణాళిక సిద్ధం చేసి దానికి తగ్గట్టు కార్యక్రమం చేసి దానికి సమకూర్చే నిధుల్లో ముందు ముందు ఫస్ట్ విడతగా మూడు వేల కోట్ల వచ్చి అవి రిలీజ్ చేయాలి. దానికి ప్రభుత్వంతో ఒప్పందం పడి మనం పెట్టి బ్యాంకులు తొప్పించి చేస్తున్నాం ఆ కార్యక్రమం. అదేదో మేమేదో అక్కడ తప్పు చేసేసినట్టు ఏమే మేము చంద్రబాబు నాయుడు వచ్చారు, చంద్రబాబు నాయుడు మరి చేయాలని కూడా ఎందుకు చేయలేకపోయాడు ఐదు సంవత్సరాలు? ఎందుకు రోడ్డు వేయలేకపోయాడు? ఎవడు వద్దన్నాడా? ఎవరు అడ్డు పెట్టారా? అయ్యో నువ్వు చేయొద్దు అని చెప్పి అన్నారా? కనీసం ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు. ఆ కార్యక్రమాలు తెలిసి రాస్తా తెలిసి రాస్తుందా ఈ ఈ పత్రిక, ఈనాడు పత్రిక? మరి లేకపోతే ఎవరి మీద బురదల్లడానికి ఎవరికో ఎవరిని ఉద్దేశించో లాభం చేకూర్చో రాస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు. అనుకోండి అలాంటివి ఏం తెలియ తెలుస్తుంది. ఓకే, మీరు మీకు ఏదైనా తెలియకపోతే తెలియపోయిన రాయొచ్చు, వివరణ అడగొచ్చు కదా కదండి. ఏమండి మీరు ఎందుకు ఆపేశారు, దానికి కారణం ఏంటి, మీ డిపార్ట్మెంట్ ఏం ఏం చేస్తుంది, మీరు ఏదో మానేసి కరకట్ట రోడ్ స్టార్ట్ చేస్తారు, మరి మీరు ఈ సీడ్ యాక్షన్ స్టార్ట్ చేస్తారా చేయరా, మీ మీ ప్రణాళికల్లో మీ తాలూకా కార్యాచరణలో ఇది అంతర్భాగమా కాదా, ఉందా లేదా అని అడగొచ్చు కదా మమ్మల్ని, మేము చెప్తాం కదా. ఏదో పెద్ద ఏదో మీరు ఇది ఇది జీరో జీరో సెవెన్ దాకా ఏదో పట్టుకున్నాం అనేటట్లు, ఏదో తప్పు జరిగిపోతుంటే ఏదో దాన్ని ఏదో ఛేదించామనేట్లు, అన్వేషించామనేట్లు ఈ రకంగా ఏంటిది? ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది. చంద్రబాబు నాయుడు లాగా వచ్చి గ్రాఫిక్లు, చంద్రబాబు నాయుడు వచ్చి ఇదేని పని చెప్పడాలు, దోబరా ఖర్చులు, అనవసరమైన హంగులు, ఇవి జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. ఏది చేసినా కార్యాచరణ ఆయన ఒక నిర్దిష్టమైన ఒక పకడ్బందీ ప్రకారం చేస్తాం. ప్రతి ప్రతి ప్రతిదీ అది ఆ ప్రాంత ప్రజలకి అది ఉపయోగకరంగా ఉండాలి. ఎవరి పాపకం కోసమో ఎవరి దీనికోసమో చెయ్యం.
ఆ రకంగా ఇవాళ చేస్తున్నాం. ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కరకట్ట రోడ్డుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో, ఎందుకంటే ఆ డిపార్ట్మెంటు అదైతేనే దానికి సంబంధిత కాబట్టి శాఖ కాబట్టి వారితో దాని స్ట్రెంగ్త్, దాని దాని తాలూకా అవసరాలు, దానికి దాని ఉపయోగాలు అన్నీ దానికి వారికి తెలుసు కాబట్టి ఆ డిపార్ట్మెంట్తో కరకట్ట రోడ్డుని ప్రారంభిస్తున్నాం, పనులు ప్రారంభిస్తున్నాం. దాంతోపాటు సీడ్ యాక్సెస్ని కాజా వరకు కూడా ఎక్స్టెండ్ చేసి కాజా చిన్నవాటిపల్లి ఆ రోడ్డుకి దానికి కూడా చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి పనికి మాలిన మాట రాసి ఇలాంటి బొమ్మలు వేసి ఎవరికో లబ్ధి చేకూరుతామని దయచేసి మానండి, ఆపండి. మీ ఇష్టం, రాసుకో. రాసినప్పుడు మమ్మల్ని ప్రభుత్వం తరఫున అడగచ్చు కదా, తప్పేముంది? అందుకు నా తాలూకా అభియోగం. ఊరికనా ఎంతసేపు ఒకే పార్టీకి ఒకే వ్యక్తి తాలూకా లబ్ధి కోసమే ఆలోచన చేస్తే ఎలాగా? అది కరెక్ట్ కాదు కదా. ఇప్పటికే మీ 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 ఫ్రెండ్ ఉన్న చంద్రబాబు నాయుడు ఆ పార్టీ ఎలాగా మట్టి కొట్టిపోయింది. ఏం లేదు. ఇవాళ చూశాను పాపం, ఇవాళ చంద్రబాబు నాయుడు తాలూకా ఆయన ఆవేదన, ఆయన ఆక్రోశం మా పార్టీ మీద, ఆయన కడుపు మంట అంతా కూడా ఇవాళ కుప్పంలోకి వెళ్తూ మాట్లాడుతూ చూశాను. అభివృద్ధి చేశాను, అభివృద్ధి చేస్తే కనీసం ఆ కుప్పం టౌన్ని ఎంత జనాభా ఉందో దాన్ని నగర అర్బనైజేషన్ చేయాలి, దాన్ని నా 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 కనీసం మున్సిపాలిటీ చేయాలి, నగర పంచాయతీ చేయాలని ఆలోచన వచ్చిందా? ఎందుకు రాలేదు చంద్రబాబు నాయుడు గారు మీకు? ఎంతసేపు చూశాను కదా ఐదు సంవత్సరాలు మాట్లాడుతా మాటలు ఎంతసేపు అంటే పులివెందుల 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 ఇచ్చాం, పులి పులివెందులకి ఏమి ఇచ్చావో నీకెందుకే బాబు? చూసుకుని పులివెందుల ఉన్న నాయకులు శాశ్వతంగా ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు మరి సుదీర్ఘ కాలం ఉన్నారో పులివెందుల గురించి వాళ్ళు చూసుకుంటారు. నీ నగరి గురించి, నీ నీ కుప్పం గురించి నువ్వు చూసుకో. నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, ప్రతి ఊరికి రోడ్డు ఉందా? ప్రతి ఊరికి చదువుకోవడానికి స్కూల్ ఉందా? తాగడానికి నీరు ఉందా? అక్కడున్న జనాభాకు వచ్చి ఉపాధి అవకాశాలు ఉన్నాయా? అవి చూసుకోవాలా. నేను నలభై సంవత్సరాలు ఇస్తే పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి అంటే ఆ ప్రజలకి నువ్వు ముఖ్యమంత్రి ఏంటి, ప్రధానమంత్రి అయితే ఏంటి, లేకపోతే ఇంట్లో కూర్చో ఓ మా ఋషు అయితే ఏంటి, సాధువు అయితే ఏంటి, వాళ్ళకేం కావాలి? ప్రజలకి వాళ్ళ తాలూకా జీవన ప్రమాణాలు పెరిగే పెరిగే దిశగా ఉండాలి నాయకత్వం అంటే.
ఉండడానికి వచ్చి సుఖంగా సౌఖ్యంగా ఉండే పరిసర ప్రాంతాలని మనం ఒక పరిస్థితి సృష్టించాలి. ఆ గ్రామాల్లో, ఆ పరిసరాల్లో పిల్ల పాప చదువుకోవడానికి, చదువుకున్న వాళ్ళకి వచ్చి చదువుకోవడానికి అవకాశం కల్పించాలి. చదువుకున్న తర్వాత వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించుకోవాలి. ఎవరికైనా చిన్నవాడికి పెద్దవాడికైనా ఇబ్బంది వస్తే వాడికి వైద్యం చేసుకున్న వైద్య సౌకర్యాలు కల్పించుకోవాలి. అవి మానేసి ఊరికనే ఊకదంపుడు ఉపన్యాసాలు, మేము రుణం తీర్చుకుంటాం, ఏడు తీర్చుకుంటాం, తీర్చుకున్నాం రుణం ఎన్నాళ్ళు తీర్చుకుంటే ఎందుకు ఇన్ని ఇన్ని సీట్లు పోతాయి అక్కడ? కరెక్ట్ కాదు కదా. ఆయన ఈయన తోడు ఆయనకి నువ్వు నేను చెప్తున్నాను ఇవాళ ఈ ఇలాంటి ఈ పత్రికలకి ఎంత మీరు క్రేన్లు కూడా తీసుకొచ్చి మీతో కలిపి మీ తోడుగా తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడిని బయటకు లేపుదామన్నా లేపలేదు. ఎందుకు? ప్రజలు అంత కోపంగా అంత హేయ భావంతో ఉన్నారు ఇవాళ తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు మీద. అధికారం ఉన్నప్పుడు వచ్చి ఎర్రబీగి కళ్ళు వచ్చి నెత్తి మీదకి వెళ్ళిపోతే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పేదల కోసం, పేదలకు ఏ అవసరం ఉందో అవసరాన్ని ఆలోచన చేస్తూ ఆ కార్యక్రమాన్ని చేశారు. అధికారం ఉన్నప్పుడు ఏదైనా సరే ఆ ప్రభుత్వం ప్రభుత్వం చేతిలో ఉన్న ఏమైనా రాజకీయ పదవులు ఇస్తే ఒక ఆలోచన చేస్తూ అన్ని కులాల్ని, అన్ని మతాల్ని, అన్ని వర్గాల్ని, అన్ని ప్రాంతాలని దృష్టిలో పెట్టుకుని ఆ పదవులను కానీ పంపకాలు కానీ చేశారు, చేస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. సో అందుకే ఆయన పట్ల కార్యకర్తలకు నమ్మకం, ప్రజలకు ఒక విశ్వాసం, ప్రాంతాల ప్రాంతాలకు ఒక ఆయన పట్ల ఒక అంకితభావం ఇవాళ ఉన్నాయి. చంద్రబాబు నాయుడుకి ఎందుకు లేవంటే కారణం అది. ఇవాళ ఉదాహరణకి ఇవాళ ఎమ్మెల్సీలు ఉన్నాయి, మా ఐదు ఎమ్మెల్సీలు ఇప్పుడే నా మా రాష్ట్ర మా పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి రామకృష్ణారెడ్డి గారు ప్రకటించారు. అన్ని ప్రాంతాలకి సమాన అవకాశాలు వచ్చినాయి, అన్ని వర్గాలకి సమానమైన అవకాశాలు వచ్చినాయి, అందరినీ సాటిస్ఫై వచ్చాయి, ఎక్కడ ఏ విధంగా కామెంట్ లేకుండా వచ్చాయి.
అది రాజకీయం అంటే, అది ఆలోచన అంటే. ఇలాంటి పరి ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు చేశాడా? చంద్రబాబు నాయుడు ఆలోచన చేశాడా? ఈ రకంగా వచ్చాయా? ఎంతసేపు నా నాకెవడు నాకేమిస్తావు, లేకపోతే ఏ రకంగా దో దోచేస్తావు, అలాంటి వాళ్ళు ఎవరో ఆలోచన చేసుకున్నాం. కానీ ఇలా కాదే, కామెంట్ చేయకండి ఇలా అలా అలాంటి అది రాజకీయం అంటే, పది మందిని మెచ్చుకునేదంటే. కాబట్టి మళ్ళీ ఇంకోసారి మనం చేస్తున్నాం, దయచేసి ఇవాళ ఈ ప్రభుత్వం ఏ చిన్న కార్యక్రమాన్ని విధానపరమైన నిర్ణయం తీసుకున్నా అది ఆ ప్రాంతానికి, రాష్ట్ర ప్రయోజనాలకి, ఆ ప్రాంత ప్రయోజనాలకి పది మందికి పనికొచ్చే అంశమే చేస్తాం తప్ప ఏ ఒక్కరి పాపకానికో, ఏ ఒక్కరి కోసమో, ఏ ఒక్కరి మెప్పు కోసం మాత్రం చేసేది లేదు. ఈనాడులో వచ్చిన ఏదైతే ఆ కరకట్ట రోడ్డుని తప్పకుండా కాజా వరకు దాన్ని ఎక్స్టెండ్ చేసి ఇమీడియట్ యాక్సెస్ ఇస్తాం. దాంతోపాటు కరకట్ట రోడ్డుని అభివృద్ధి చేస్తాం. ఆ ప్రాంతంలో లెజిస్లేటివ్ క్యాపిటల్గా అభివృద్ధి చేస్తాం. ఎవరైతే భూములు ఇచ్చిన, ల్యాండ్ పూల్ ఇచ్చిన భూములు ఉన్నాయో వాళ్ళకి రెండు ప్లాట్స్ ఇచ్చామో అవన్నీ అభివృద్ధి చేసి వాళ్ళకు కూడా అందిస్తాం.
సార్, జగన్ ఉన్మాద ముఖ్యమంత్రి, మీరు చేస్తున్న అరాచకాలన్నీ గుర్తున్నాయి, మీ భరతం పడతామని చంద్రబాబు అంటున్నారు.
ఏంటి పడుతున్నారు అక్కడ చెప్పాను కదా ఇందాక మీకు, ఇలాంటి పేపర్లు, ఇలాంటి కొన్ని టీవీలు, క్రేన్లు తీసుకొచ్చి క్రేన్లు తీసుకొచ్చి క్రేన్లతో పాటు అతన్ని బయటకు లాగుదామన్నా ప్రజలు మాత్రం బయటకు రానీరు, ప్రజలు బయటకు రానీరు. ఎందుకంటే అతను చేసిన అకృత్యాలన్నీ, అతను చేసిన అరాచకాలన్నీ అది కాబట్టి ఇవాళ వచ్చి ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఎంత మెజారిటీతో వచ్చి వాళ్ళ అంకిత భావంతో వాళ్ళు గెలిపిస్తున్నారు సానుభూతి పరుల్ని. ఇంకేంటమ్మా,
ఎన్నికలైన వెంటనే కొడుకు కృష్ణా జిల్లా, తండ్రి కుప్పం సార్.
ఎన్నికలైనా కొడుకు
కొడుకు కృష్ణా జిల్లా పర్యటిస్తున్నాడు, తండ్రి కుప్పంలో.
అంతే మరి చెప్తానంటే అది రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం తాలూకా వాళ్ళకున్న చారిస్మా అది. రాష్ట్ర నాయకులు అయితే రాష్ట్రం అంతా తిరుగుతారు. వాళ్ళు ఇతను వచ్చి ఏది ఇది మంగళగిరికిను అతను వచ్చి కుప్పానికి పరిమితం, అంకితమై పరిమితం అయిపోయారంటే దాన్ని బట్టి ఆలోచన చేయండి. వాళ్ళ తాలూకా నలభై సంవత్సరాల తాలూకా అనుభవం తండ్రికి, ఆ తండ్రికి తగ్గ కొడుకుగా ఇతను ఇతను ఐదు సంవత్సరాలు ఎలగబట్టిన నిర్వాకం ఈ కొడుకును అది.
లేకపోతే నాకు తెలిసి ఈ ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎవరు ఈ విధంగా రియాక్ట్ అయిన వాళ్ళు లేరు. ఇప్పటికైనా పోనీ కాన్ఫరెన్స్కి వెళ్ళి వాళ్ళకి ఏదో క్షమాపణ చెప్పుకోవడానికి ప్రయత్నం చేశాడు. అప్ప అది వస్తే పర్వాలేదు, ఆ పరిపక్వత రాష్ట్రంలో కూడా నేను తప్పు చేశాను అని అంటే అని వస్తే పర్వాలే, కావాలి, అది రాజకీయాలకు అవసరం.
సార్, అమరావతి డెవలప్మెంట్ చేస్తున్నారంటే ఇంకా వైజాగ్ మర్చిపోయినట్టు, వైజాగ్ వెళ్ళడం మర్చిపోయినట్టు.
ఏంటమ్మా గొప్ప చెప్తారమ్మా, మంచి అనుమానాలు, మంచి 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 డౌట్స్ వస్తుంటే టీవీ టీవీ వేస్తూ టీవీ నైన్ చూస్తూ ఎన్టీవీ నుంచి ఒకసారి మార్చామంటే ఛానల్ మారిస్తే టీవీ నైన్ మరి మర్చిపోయినట్టేనా?
అంటే ఎక్కువగా అమరావతి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు సార్.
వైజాగ్ నేను అడుగుతున్నాను ఇవాళ, అమ్మ విశాఖ విశాఖపట్నంలో ఇన్ని ఇన్ని పేపర్ ఇది నువ్వు చెప్పావు కాబట్టి అడుగుతున్నాను, ఇది రాసింది.
ఎప్పుడంటాం సార్?
మరి వైజాగ్లో కనీసం ఆ బిల్డింగ్ల మీద వచ్చి స్టే కడదాం కట్టడానికి వచ్చి స్టే తీసుకొస్తే మరి దాని మీద ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? వైజాగ్ని అభివృద్ధి చేయాలని చెప్పి అక్కడ ఇది వస్తుంది, ఇదో ఇది రావాలి, అది రావాలి, అది కట్ట ఇది కట్టలని ఎందుకు కట్టట్లేదు వీళ్ళు? అంటే ఈ ప్రాంతం మీద ఇరవై తొమ్మిది గ్రామాల మీద ఉన్న వీరికి ఉన్న ఉత్సాహం, ఈ ప్రేమ మిగతా రాష్ట్రంలో నాకు ఏ ప్రాంతంలో లేదు. తప్పకుండా విశాఖపట్నం వచ్చి విశాఖపట్నంలో లెజిస్లేటివ్ క్యాపిటల్గా తీర్చిదిద్దుతాం. అందులో ఏ విధమైన అభిప్రాయ భేదం లేదు. విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా తీర్చిదిద్దుతాం, అందులో ఏ విధమైన అభిప్రాయ భేదం లేదు. అమరావతిని వచ్చి లెజిస్లేటివ్ క్యాపిటల్గా ఉంటుంది, అందులో ఏ విధమైన భేదం లేదు. ఏదైనా ఈ ఈ మాటలలో వచ్చి దొరికితే మళ్ళీ దాన్ని టీవీలో వచ్చి మీరు అది ఇదని చూపెట్టి చూపెట్టకంట. అందుకే మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను ఏంటి, త్వరలోనే త్వరలోనే నేను ఉగాది అని చెప్పిన, ఎందుకంటే న్యాయస్థానంలో ఉన్నప్పుడు అది భావ్యం కాదు, మనం వచ్చి చెప్పడం భావ్యం కాదు.
ఉగాది అన్నారు సార్, ఉగాది
మా ఇంటెన్షను, ప్రభుత్వం ఇంటెన్షను, ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, సాక్షాత్తు శాసనసభలో తీసుకున్న నిర్ణయం విశాఖపట్నాన్ని వచ్చి పరిపాలన రాజధానిగా చేయాలని. సో కాబట్టి న్యాచురల్గా ఆ ప్రాంత అభివృద్ధిలో అభివృద్ధిలో తప్పకుండా దాంట్లో ఉంటాం, అది చేస్తాం. త్వరలోనే అన్నీ కూడా అక్కడ అది ఇక్కడ ఇది, కర్నూలు వచ్చి అది అన్నీ కూడా జరుగుతాయి. మూడు ఎక్కడ ఏ విధమైన అందులో భేదం లేదు. ఓకే,
టార్గెట్ ఏమైనా ఉందా సార్?
టార్గెట్
Target means
అంటే ఈ టైంలో.
any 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 moment, ఏ నిమిషమైనా సరే, ప్రతి నిమిషం మాకు వచ్చి కౌంటే, ప్రతి నిమిషం దానికోసం ఆరాటం పడుతున్నాం. ఏదైతే నిర్దేశ నిర్దేశించిన మా ప్రభుత్వ విధానం ఉందో అక్కడ న్యాయపరమైన అంశంతో చేయాలని దానికి తగ్గట్టు ఏర్పాట్లు అక్కడ చేస్తున్నాం. ఇక్కడ లెజిస్లేటివ్కి తగ్గట్టు ఇక్కడ చేస్తున్నాం, అక్కడ పరిపాలన తగ్గట్టు అక్కడ చేస్తున్నాం. దానికి తగ్గట్టు చేయాలని ప్రతి అనుక్షణం దానికోసం ఆలోచన చేస్తున్నాం. దానికి తగ్గట్టే దిశగానే మేము కార్యక్రమాలు కూడా రూపొందిస్తున్నాం. అంతేగాని ఇక్కడ ఏదో కడుతున్నామంటే ఇది అంతర్భాగం. ఇది ఈ ఇరవై తొమ్మిది గ్రామాలు ఇవేమి ఇంకో దేశంలో లేవు కదా, ఇవి ఆంధ్ర రాష్ట్రంలో అంతర్భాగం. ఇవి ఇవి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ఎలాగ అక్కడ లెజిస్లేటివ్ క్యాపిటల్గా పెట్టిన తర్వాత శాసనసభ ఇక్కడే ఉన్నప్పుడు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా. దానికి తోడు అక్కడ ఇచ్చిన ల్యాండ్ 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 పూలింగ్లో రైతులు ఇచ్చిన భూములను వచ్చి అభివృద్ధి చేసి వాళ్ళకి నివాస స్థలాలకు ఇవ్వాల్సిన మన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది కదా. ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఓకేనా?